N today NEWSకి స్వాగతం. ఏలూరు జిల్లా చింతలపూడి నియోజకవర్గం చింతలపూడి మండల ప్రజా పరిషత్ సమావేశ మందిరంలో జాతీయ న్యాయ సేవాధికార సంస్థ ఆధ్వర్యంలో చింతలపూడి జూనియర్ సివిల్ జడ్జి సి.మధుబాబు అధ్యక్షతన జరిగిన విధాన్ సే సమాధాన్ మహిళా న్యాయ విజ్ఞాన సదస్సు సమావేశంలో మహిళల హక్కులు, వరకట్న వేధింపులు, మానవ అక్రమ రవాణా, దాడులు, ఆస్తి హక్కు తదితర చట్టాలపై న్యాయవాదులు అవగాహన కల్పించారు. సందర్భంగా జిల్లా ప్రధాన న్యాయమూర్తి సిహెచ్ పురుషోత్తం కుమార్ మాట్లాడుతూ, మహిళల రక్షణకు చట్టాలు చాలా ఉన్నాయని, వాటిని తెలుసుకోవడం అందరి బాధ్యతని, మహిళలకు అన్యాయం జరిగితే న్యాయ సేవాధికార సంస్థ ద్వారా ఉచితంగా న్యాయ సలహాలు ఇవ్వడమే కాకుండా ఉచితంగా న్యాయవాదిని కూడా ఏర్పాటు చేస్తారని తెలియజేశారు. విధాన్ సే సమాధాన్ అంటే చట్టం ద్వారా పరిష్కారం అని, మహిళలు చట్టం, దాని అమలుకు ఉన్న మార్గాలు తెలుసుకోవాలని సూచించారు. ముఖ్యంగా గృహ హింస, మనోవర్తి కేసులు ఎక్కువగా వింటూ ఉంటామని, వాటి గురించి పూర్తిగా అవగాహన పెంచుకోవాలని సూచించారు. అనంతరం చింతలపూడి సబ్ జైలును సందర్శించారు. ఈ సమావేశంలో జిల్లా న్యాయ సేవాధికార సంస్థ కార్యదర్శి K Ratnaprasad, DSP you Ravichandra, bar association అధ్యక్షుడు బి నాగేశ్వరరావు, నగర పంచాయతీ commissioner D Pavani, ICDS PO Madhavi, CI Ravindra Naik, sub jail superintendent కృపానందంలు పాల్గొన్నారు. సభా వ్యాఖ్యాతగా సోషల్ వర్కర్ ఎండి అక్బర్ అలీ వ్యవహరించారు.
లీగల్ సర్వీస్ అథారిటీలో మీకున్న అడ్వాంటేజ్ ఏంటంటే, ఇప్పుడు ఏ చట్టాల గురించి అయితే మేము డిస్కస్ చేశామో ఆ చట్టాల గురించి, ఆ చట్టాల ద్వారా మీకు న్యాయ సహాయం కావాలంటే మీరు ఈ లీగల్ సర్వీస్ అథారిటీ అప్రోచ్ కావచ్చు. మీకు ఫ్రీ లీగల్ ఎయిడ్ ఉంటుంది, కౌన్సిలింగ్ ఇస్తారు, మరియు ఏ విధంగా ప్రొసీడ్ అవ్వచ్చో కూడా చెప్తారు. సో చట్టాలు ఉన్నవి అని తెలుసుకోవడం ఎంత ముఖ్యమో, దాన్ని ఎగ్జిక్యూట్ చేయించుకుని మనకి అమలుపరచుకోవడానికి ఏ ఆర్గాన్స్ ఉన్నాయన్నదో, ఏ సంస్థలు ఉన్నాయన్నదో కూడా తెలుసుకోవడం ఇంపార్టెంట్. అంతే కదా, మనం ఊరెళ్ళాలనుకోండి, ఏ ట్రైన్ ఎక్కాలో తెలియకపోతే కదా. So one of the thing is District Legal Service Authority. మీ ఊరు వరకు అయితే, చింతలపూడి వరకు అయితే మండల లీగల్ సర్వీసెస్ కమిటీ అంటారు. దాని మెంబర్స్ చైర్మన్ గారేమో మీ మేజిస్ట్రేట్ గారు ఉంటారు. జిల్లా స్థాయిలో నేను, బట్ సెక్రటరీ గారిని చూసుకుంటాను. మీరు పోలీస్ స్టేషన్కి వెళ్ళడానికి కంటే ముందు కూడా ఇవ్వచ్చు. ఈ services, legal service authorities door steps approach అవ్వచ్చు. తగిన సహాయం కూడా అందుతుంది.
సో దీని ప్రకారం మీకు ఇన్ని చట్టాలకి అవగాహన కల్పించాల్సిన అవసరం ఎందుకు వచ్చిందంటే, విధాన్ సే సమాధాన్ అని టాపిక్ సబ్జెక్ట్ ఇక్కడ ఉంది. ఇక్కడ విధానం అంటే మన పార్లమెంట్ అనుకోవాలి. పార్లమెంట్ ఉమెన్స్కి అంటే మహిళలకి సమాన హక్కులు క్రియేట్ చేస్తూ ఈ సొసైటీలో కొంచెం వల్నరబుల్ సెక్షన్ కింద ఎప్పటి నుంచో ఉన్నారు కాబట్టి.